కలెక్టర్ల కాన్ఫరెన్స్ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లాలోని 38 ప్రాధాన్యత శాఖలకు నిర్దేశించిన లక్ష్యాలు, ఆయా శాఖల కార్యకలాపాల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో నిర్దేశించిన ప్రధాన పనితీరు సూచికలను అనుసరించి నివేదికలు సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో సోమవారం కలెక్టర్ల కాన్ఫరెన్స్ నేపథ్యంలో జిల్లా అధికారులకు జిల్లా కలెక్టర్ సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి శాఖకు సంబంధించి రాష్ట్ర, జిల్లా స్థాయిలో నిర్దేశించిన ప్రధాన పనితీరు సూచికల ఆధారంగా సమగ్ర నివేదికలను సిద్ధం చేయాలన్నారు. ఇందుకు సంబంధించి నిర్ణీత పట్టికలను ఆయా శాఖాధిపతులకు పంపడం జరిగిందని, వాటిలో నివేదికలు సిద్ధం చేసి మంగళవారం సమీక్ష చేసే సమయానికి అందజేయాలని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి నిర్వహించే కలెక్టర్ల సమావేశంలో విశ్లేషించే అంశాల ఆధారంగా జిల్లా శాఖల అధికారులకు నిర్దేశించిన సంక్షేమ అభివృద్ధి పథకాలకు సంబంధించి సమగ్ర నివేదికను సిద్ధం చేయాలన్నారు.
డైరెక్ట్ గా మనం చేయడం జరుగుతుంది. This is second aspect. Third aspect, already మీకు గతంలో కూడా చెప్పాము, సిపిఓ దగ్గర నుంచి కూడా మీకు కమ్యూనికేషన్ కూడా వచ్చింది. మీ డిపార్ట్మెంట్ లో లాంగ్ పెండింగ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా where you need intervention of government? So long pending issues for which you need the attention or sanctions or policy of government at state level. So ఆ డీటెయిల్స్ ఒకటి మీరు చేయాల్సి, అందులో గ్రివెన్సెస్ అయి ఉండొచ్చు, పాలసీ చేంజ్ అయి ఉండొచ్చు, శాంక్షన్స్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్. సో అది కూడా మీరు నోట్ చేయాలి. ఆ నోట్ ఇచ్చేటప్పుడు brief note on the issue. For example, మనకి ఎర్ర కాలువ అని ఉందనుకోండి.